ఇది మీ పాత నగ ఇదిగో మీ కొత్త నగ మీ పాత నగలిస్తే చాలు దీనిపైన నయా పైసా ఇవ్వాల్సిన పని ఈ మ్యాజిక్ మీ లలితలో మాత్రమే లలిత అడ్వాన్స్ ప్లాన్ ట్వంటీ వన్ కి ట్వంటీ వన్ స్ట్రైక్ రేట్ తో విన్ అయిన జనసేన పార్టీ చీఫ్ పవన్ కళ్యాణ్ గారు తీసుకుంటున్న స్టెప్స్ కేవలం బీజేపీ కోసమే పనిచేస్తున్నాయి బీజేపీకి జనసేన ఒక బీ టీం అనే ఆరోపణలు అతని మీద మొన్న చేసిన దా దీక్షలు అవ్వచ్చు ఆ ప్రాయశ్చిత్త దీక్షలు అవ్వచ్చు ఇవన్నీ చూస్తున్నప్పుడు కామన్ పీపుల్ని చూస్తూ ఉంది నిజంగానే అతను సనాతన ధర్మం కోసం పోరాడం అంతవరకు ఓకే గానీ బీజేపీ సిద్ధాంతాలు వాళ్ళు వాళ్ళ లైన్ ఎలా ఉందో ఏపీలో ఉన్న పవన్ కళ్యాణ్ గారి లైన్ అలానే ఉందనే చిన్నప్పుడు ఇంటర్ సెక్షన్స్ యూనియన్స్ చూసడం లేదు అంటే రెండు సర్కులు ఉంటాయి కామన్ గా ఇట్లా రెండు సెక్షన్ ఇంటర్ సెక్షన్ కామన్ గా ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఓట్ బ్యాంకింగ్ లో ఇంటర్ సెక్షన్ ఓట్ బ్యాంకింగ్ ఉంటుంది అంటే అది పవన్ కళ్యాణ్ గారిని నమ్మేవాళ్ళు అట్ ది సేమ్ టైం బీజేపీ నమ్మేవాళ్ళు సిద్ధాంతపరంగా ఇద్దరు కామన్ గా ఉండాలనుకునేవాళ్ళు అలాగే కోరుగా పవన్ కళ్యాణ్ గారికి ఇంకో సెపరేట్ బ్యాంకింగ్ ఉంటుంది ఆ ఓట్ బ్యాంకింగ్ ఉన్న వాళ్ళకి ఈ కోరుగా ఈ సర్కుల్ ఇంటర్సెక్షన్లోనే ఉన్న ఓట్ బ్యాంకింగ్కి కొంచెం వేరియేషన్స్ ఉంటుంది ఇప్పుడు కామన్గా ఉన్న ఓట్ బ్యాంకింగ్ వరకు ఓకే బట్ సెపరేట్గా పవన్ కళ్యాణ్ గారికి యూనిక్ బేస్డ్ ఓట్ బ్యాంక్ అది క్రిస్టియన్స్ ఉంటారు ముస్లిమ్స్ ఉంటారు డెవలప్ చేయాలని ఉంటారు వాళ్ళకి ఏంటంటే ఈ ఇమేజ్ ఎక్కువ బిల్ అయ్యే కొద్ది వోట్ బ్యాంకింగ్ పరంగా ఇట్టే వెళ్తున్నారు వెళ్ళే కొద్ది వీళ్ళకి డిఫరెన్షియటర్స్ ఉంటుంది అబ్బియస్గా లూజ్ అవుతారు అంటే యూనిక్ పాలిటిక్స్ ఎక్స్పెక్ట్ చేస్తారు ఆబ్వియస్గా టీడీపీ చేస్తున్నా లేదా వైసార్సీపీ చేస్తున్న ఓట్ బ్యాంకింగ్తో పోలిస్తే జనసేనలో కొంత గ్రూప్ ఏంటంటే ఇది కొత్త రాజకీయాలకు మార్పు తీసుకొస్తుంది జీరో పాలిటిక్స్ వైపు అటు రోజు అట్లాగా జీరో పాలిటిక్స్ అంటే డబ్బులు అది కాదు ఖర్చు పెట్టే డబ్బులు ఇచ్చేది కాకుండా మామూలుగా రైట్ పీపుల్కి ఏం కోరుకుంటాం అలాంటి పాలిటిక్స్ మీదే చేస్తుంది అలాంటిదే జనసేన ముందుకు తీసుకెళ్తుంది అన్న ఆ ఓట్ బ్యాంకింగ్ పర్స్పెక్టివ్ ఉన్న ఓట్ బ్యాంకింగ్ మటుకు ఎఫెక్ట్ పడుతుంది ఇంటర్సెక్షన్గా ఉండి తన తత్వాలు బీజేపీ తత్వాలు లేదా ఆలోచనలు ఒకటే ఉన్న ఓట్ బ్యాంకింగ్ ఏదైతే ఉంటుందో వాళ్ళకి మటుకు అడ్వాంటేజ్ ఉంటుంది కరెక్ట్ గా చేస్తున్న పార్టీ పర్సెప్షన్ లో చూస్తే ఇనిషియల్ స్టేజ్ లో దూరం చేసుకోవడం అంటే వేరీ చేసుకోవాలండి మనం ఎంత వరకు దీన్ని చేయొచ్చు ఎంత ముందు ముందుకెళ్తే బాగుంటుంది మనం ఇరవై ఒక సీట్ గెలిచాము నెక్స్ట్ మేము మొత్తం గెలవాలంటే ఎన్ని గెలుచుకోవాలి ఓవరాల్ గా కంట్రీలో బీజేపీ యొక్క పరిస్థితి ఉంది ఇప్పుడు ఎక్కువ బీజేపీ లూజ్ అవుతుంది అనుకోండి దాంతోపాటు దాని మీద నిలబడ్డ వాళ్ళు కూడా లూజ్ అయిపోతూ ఉంటారు సో ఎప్పుడు ఏ స్టాండ్ తీసుకోవాలి ఎలా వెళ్తే బాగుంటుంది ఎంత దూరం వెళ్తే బాగుంటుంది ఏ ఇష్యూని ఎంతవరకు వరకు స్ట్రెచ్ చేయాలనేది చాలా జాగ్రత్తగా ఇలాంటి సెన్సిటివ్ టాపిక్స్ చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేయాల్సి వస్తుంది ఎనీ పొలిటికల్ పార్టీ ఓకే పొలిటికల్ పార్టీస్ చేసే సినిమా హీరోస్ యొక్క పొలిటికల్ సస్టైన్ ఎంత వరకు ఉంటుంది అంటారు ఇక్కడ ఏపీలో పవన్ కళ్యాణ్ గారిది మనం చూసాము ఆఫ్టర్ ఆల్మోస్ట్ ఫోర్టీన్ అండ్ హాఫ్ ఇయర్స్ తనకు ఒక మంచి విక్టరీ వచ్చేసింది అక్కడ ఇప్పుడు అగైన్ మళ్ళీ మనం తమిళనాడులో విజయ్ గారి పార్టీ చూస్తూ ఉన్నాము సో ఎట్లా ఉంటుంది వాళ్ళ వాళ్ళకి గ్రోత్ అంటే ఒకటండి ఇప్పుడు ఎనీ పొలిటికల్ పాట వీళ్ళకి అడ్వాంటేజ్ ఉంటుంది సినిమాలు చెప్పినట్టు చాలా ఫస్ట్ డే ఓపెనింగ్స్ ఫస్ట్ షో ఓపెనింగ్స్ వరకు ఉపయోగపడుతుంది వన్స్ ఒకసారి గెలిచేసాం ఇప్పుడు గెలిచే వరకు పద్నాలుగు సంవత్సరాలు అక్కడ విజయ్ గారు స్టార్ట్ చేస్తున్నారు లేదు గెలవచ్చు లేదు ఎంజీఆర్ కావచ్చు ఎన్టీఆర్ గెలిచి గెలిచిన తర్వాత వాళ్ళు తీసుకునే నిర్ణయాలను బట్టి ఇంకా మళ్ళీ సినిమా స్టార్టేరు ఇప్పుడు నేను రాజశేఖర రెడ్డి కొడుకుని అని చెప్పినప్పుడు ఫస్ట్ టైం ఉపయోగపడుతుంది నెక్స్ట్ టైం రాజశేఖర రెడ్డి కొడుకు ఓటారు అంటే మీరేం చేశారు అదే అలాగే అలాగే హీరోగా నేను అభిమానిస్తున్నాను హీరోగా ఓటేసాను నెక్స్ట్ టైం ఇంకా దాని ఇంకా అది ఉపయోగపడదు నెక్స్ట్ టైం మీరు ఏం చేయగలిగారు ఏం చేశారు ఏ నిర్ణయాలు తీశారు నా మార్క్ ఆఫ్ పాలిటిక్స్ ఏంటి ఇది పవన్ కళ్యాణ్ తీసుకున్న నిర్ణయం ఇది ఇది బ్రాండ్ ఈ చేంజెస్ మటు తన వల్లే వచ్చాయి తన లేకపోతే ఇది ఇంపాసిబుల్ కేసు అన్న పీపుల్లో చేంజెస్ ఏం కనపడుతున్నాయని బట్టి ఇరవై ఒకటి నుంచి నలభై ఒకటి వెళ్ళడం డెబ్బై ఒకటి వెళ్ళడం లేదా ఇరవై ఒకటి కూడా తగ్గడం అనేది ఆధారపడుతుంది ఏమనిపించింది దానికి కొన్ని పాయింట్స్ అయినా చెప్తారా ఎక్కడ నుంచి కొంత అసంతృప్తి వస్తున్నట్టు కనిపిస్తుంది ఏ సెక్టార్ నుంచి అఫ్ కోర్స్ మీరు అన్నారు ఒకటి యాక్సెప్ట్ చేయాల్సిందే చాలా మందితో నేను కూడా మాట్లాడినప్పుడు వంద రోజులే కదా ఇంకా చాలా కాలం ఉంది డిసైడ్ చేద్దాం ఇంకా టైం ఉంది అన్నారు బట్ అదర్ సెక్టార్స్ కూడా ఉన్నాయి కదా అదే ఇప్పుడు ఓవరాల్ గా పథకాలు అనేది ఇంకా ఫుల్ ఫ్లే ఫుల్ ఫ్లెజ్డ్గా రాలేదు ఇంకా దానికి మొత్తం పథకాలు వేసేది టైం పడుతుంది చూద్దాండి మొత్తం పథకాలు వచ్చేదా టైం పడుతుంది అనుకుని ఒక థాట్ ప్రాసెస్లో అతను ఉంటాడు కదా తను అనుకుని ఇంకా రాలేదని అనుకుంటాడు లేదు పథకాలన్నీ వచ్చాక తనకు కావాలనుకున్నటువంటి డెవలప్మెంట్ స్కూల్స్ కానీ ఇంకోటి కానీ ఇంకా నాకు ఇంకా ముందుకు రాలేదు కదా నా రోడ్ ఇంకా కాలేదు కదా ఇంకా దీనికి ఆర్డర్ వచ్చిందా రాలేదు ఇంకా ఇంకా ఇన్ని రోజులు ఏంటి ఇప్పుడు ఆబ్వియస్గా గవర్నమెంట్ ఫామ్ అవ్వ కానీ ఇది రోడ్డు ఫామ్ అయిపోతుంది అని ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటాడు లేదా గవర్నమెంట్ ఫామ్ అవ్వగానే నాకు ఇష్యూస్ పోలీస్ స్టేషన్స్లో రికవర్ అవుతాయి నా కేసెస్ త్వరగా అతను అవుతాయి అనుకుంటాడు సో ఆ ఆ పరంగా ఇంకా వెళ్ళినప్పుడు కొంచెం అసంతృప్తి స్టార్ట్ అవుద్ది మీరు వెంటనే ఏ ఇష్యూ సైంటిఫై చేసి రిజాల్వ్ చేయగలిగితే ముందుకు వెళ్తారు ఏ పర్లేదు అలాగే కార్యకర్తలు ఎవరైతే గెలిపించారో దగ్గరుండి ఎమ్మెల్యేలు కానీ లేకపోతే మొత్తం గవర్నమెంట్ గెలిపించారు నేను ఆవియస్గా ప్రతి ఒక్కరు నేను ఒకరికొక బెనిఫిట్ ఎక్స్పెక్ట్ చేసి అంత మీరు అనుకున్న చూడదాకా కోర్ గ్రూప్ ఒకటి ఉంటారని ఆ కోర్ గ్రూప్ ఏంటి సపోర్ట్ చేసే వాళ్ళు ఉంటారు ప్లస్ తనకు కూడా ఒక బెనిఫిట్ ఎక్స్పెక్ట్ చేశాను నేను ఎక్స్పెక్ట్ చేశాను అది రైటర్ రైటరాంగ్ పక్కన పెడితే అడ్మినిస్ట్రేషన్ పరంగా సో వాళ్ళు కొంచెం గ్యాప్ లో ఉన్నారు మరి వాళ్ళని ఎలా పార్టీ ఫిల్ఫిల్ చేస్తారా లేదా గవర్నమెంట్ పరంగా ఫిల్ఫిల్ చేస్తారా అనేది వేరే డిసిషన్ గవర్నమెంట్ ఫుల్ పరంగా ఫుల్ఫిల్ చేయడానికి రైట్ లేదు ఎందుకంటే ది ఆర్ నాట్ పార్ట్ ఆఫ్ ది గవర్నమెంట్ కదా పార్టీ పరంగా ఎలా వాళ్ళకి పదవుల రూపేనా లేకపోతే వాళ్ళకి వర్క్స్ రూపేనా అనేది వేరే విషయం సో ఎన్ని క్రోడీకరించి చెప్తున్న మాట ఏంటంటే ఆన్ గ్రౌండ్ రియాలిటీలో మటుకు కంపారిటివ్లీ మీకు సోషల్ మీడియాలో చూపించినంత అయితే అద్భుతంగా తృప్తిగా కనపడటం కేకే గారు సోషల్ మీడియా డిజిటల్ మీడియా లేదంటే ప్రింట్ మీడియాల ప్రభావం ప్రధాన పార్టీల పనితీరు పైన ఎంత వరకు ఉంటుంది అంటారు మీరు ఇంతకాలం ట్రావెల్ చేశారు కాబట్టి ఎందుకంటే ఒకరంటారు అసలు ఇవి ఇన్ఫ్లుయెన్సే కాదు గ్రౌండ్ లో ఉన్న రియాలిటీ వేరే అంటారు మరొకరు అంటారు అసలు ప్రజల నాడిని ఏ టీవీ ఛానల్ ఏ జర్నలిస్ట్ పట్టుకోలేరని ఇంకొకరు అంటారు యాజ్ ఏ సెఫాలజిస్ట్ యాజ్ ఏ ఒక స్ట్రాటజీ కంపెనీ ఓనర్ వాట్ ఈస్ యువర్ ఖచ్చితంగా మనకు అందరికి అర్ధమయ్యే ఎగ్జాంపుల్ మనకు బిర్యానీ పైన గార్నిషింగ్ చేస్తాం చూడండి ఆ గార్నిషింగ్ చేసినప్పుడు లేదా ఫోటో చూపించినప్పుడు అద్భుతంగా కనపడుతుంది అది నిజంగా అంతే అద్భుతంగా ఉంది అనుకోండి అది ఇంకా డబల్ రేట్ తీసుకెళ్తుంది గార్నిషింగే అద్భుతంగా ఉంది లోపల బిర్యానీ మనం ముద్ద తినంగానే అబ్బా ఎంత దారుణంగా ఉంది ఈ ఫోటో చూసి ఇక్కడికి అని మనం వెనక్కి వెళ్తాం చూడండి సో మీకు సోషల్ మీడియాలో అతను స్లో మోషన్ నడుస్తుంటే వీరుడు సూర్యుడు ధీరుడు అని చెప్పి ఆయన బ్యాక్గ్రౌండ్ సాంగ్ పెట్టింది అటెన్షన్ బయటోడికి చూపించే ముందుకొస్తుంది లోపల నియోజర్గోడికి అక్కడ అతను ఎక్కడెక్కడ ప్లాట్లు వేస్తున్నా కానీ అతను పర్సంటేజ్ జరగడం కబ్జా జరగడం ఇవన్నీ వాళ్ళు నవ్వుకుంటారు వాళ్ళు అద్భుతం అనుకుంటారు సో సోషల్ మీడియా అనేది ఉపయోగపడుతుంది అది రియాలిటీగా ఉన్నప్పుడు కూడా రియాలిటీని కాకుండా పూర్తిగా పర్పెండిగా బ్లఫ్ చేస్తున్నప్పుడు ఆ నియోజర్గంలో పెద్ద ఓటు డిఫరెన్స్ ఉండదు మొత్తం స్టేట్ అంతా కూడా తన వైపు చూసినా కానీ ఆ లోకల్ నియోజకవర్గంలో తను ఓడిపోతాడు ఎగ్జాక్ట్ చేసినా పనికిరాదు అంటారు అది రియాలిటీ అన్నప్పుడు పనికొస్తుంది దగ్గరగా ఉన్నప్పుడు తా అమ్మాయి ఎంత సౌమ్యరాలు ఎంత మంచి అంటే మీరు బయట అక్కడ వీడియోలు చూపించేదానికి చాలా దారుణంగా ఉంది మీరు లోకల్ నియోజకవర్గంలో హైట్ చేయలేరు కదా మీ పనితీరుని ఎవ్రీడే మాట్లాడుకుంటూ ఉంటారు ఇప్పుడు కూటమి ప్రభుత్వానికి సంబంధించి మూడు పార్టీల కూటమి ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ టూ ఇయర్స్ తర్వాత ఖచ్చితంగా టీడీపీ సింగిల్ గానే మళ్ళీ నెక్స్ట్ ఎలక్షన్స్ కి బరిలో దిగే అవకాశం ఉంది బీజేపీ జనసేన మాత్రమే అలైన్ కొనసాగబోతుంది అనేది ఎక్కువగా వినిపిస్తూ ఉన్న మాట అంటే ఇప్పుడు ప్రస్తుతానికి అయితే అలా వాళ్ళ ఆలోచన నాకు ఎందుకంటే అందరితో మాట్లాడుతున్నట్టు అలా ఏం అనుకోవట్లేదండి కూటమి ప్రస్తుతానికి కూటమిగానే వెళ్దాం అనుకుంటున్నారు బట్ బయట నుంచి అది టాక్ అవ్వచ్చు ఎందుకనంటే ఎక్కడో ఇంటర్నల్ గా కొన్ని క్లాషెస్ అయితే స్టార్ట్ అయ్యాయి అవి ఉంటాయి మేడం ఎందుకంటే ఒక వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య వంద ఇష్యూస్ ఉన్నట్టు అభ్యసేది రెండు పార్టీలు రెండు డిఫరెంట్ భావజాలు ఉంటాయి రెండు వీళ్ళ యాస్పిరేషన్స్ ఎక్కువ ఉంటాయి ఎప్పటికైనా టీడీపీ కార్యకర్తలు ఏమనుకుంటారు చంద్రబాబు నాయుడు గారే ఉండాలి తర్వాత లోకేష్ గారే ఉండాలి ముందుకెళ్ళాలనుకుంటారు జనసేన కార్యకర్తలు ఈ రోజు కాబట్టి మా వాడు సీఎం అవ్వాలి గెలవాలి ముందుకెళ్ళాలనుకుంటారు సో అభ్యస్క లేదా లోకల్ ఆస్పిరేషన్స్ ఉంటాయి క్యాస్ట్ ఈక్వేషన్స్ ఉంటాయి అభ్యస్క ఆ చిన్న వైరుధ్యాలు ఉంటాయి లేదా ఇక్కడ బొమ్మ పెట్టారు ఇక్కడ బొమ్మ తీసేసారు మా వాటి ఏవి ఉంటాయి బట్ ఇట్లాంటిని కలిపి ముందు మాట్లాడుకుంటే రోజు రోజు మీటింగ్ పెట్టుకుంటే ఎలా ముందుకు వెళ్తారని బట్టి ఉంటుంది బట్ కలిసి ఉంటే వాళ్ళకు ఉన్న బలం విడిపోతే ఇద్దరికి ఉండదు ఉండదు ఓకే బట్ ఈ మధ్య కాలంలో చూస్తున్న పొలిటికల్ డెవలప్మెంట్స్ టువర్డ్స్ జనసేన మోర్ క్యూరియస్ అండి బాలినేని గారు జాయిన్ అవ్వటం ఉదయ్ గారి జాయిన్ అవ్వటం వస్తున్న సీనియర్ లీడర్స్ జాయిన్ అవుతూ ఉన్నప్పుడు వై నాట్ టీడీపీ వై జనసేన అనే క్వశ్చన్ అక్కడ మనకు రేజ్ ఉంది అంటే అక్కడ ఉన్నటువంటి సమీకరణాలు బట్టి ఫ్యూచర్లో ఇదైతే బాగుంటుంది కదా అక్కడ ఉన్న క్యాస్ట్ ఈక్వేషన్స్ అన్నీ పెట్టి జాయిన్ అవుతారండి ఇంతకుముందు ముందు బాలినేని గారు కూడా ఇప్పుడు టీడీపీ గారు టీడీపీ నుంచి ఆఫర్ వచ్చింది లేదా జనసేన నుంచి ఆఫర్ ఉండొచ్చు లేదా ఇప్పుడు అయిపోయిన తర్వాత ఇప్పుడు ఆల్రెడీ టీడీపీ నుంచి వాళ్ళు క్యాండిడేట్ ఉన్నారు కదా గెలుచున్నారు కదా మనం నెక్స్ట్ జనసేనకి అయితే బాగుంటుంది లోకల్ సమీకరణాలు పట్టుకొని డిసిషన్ తీసుకుంటా ఉంటారు ఎన్ని అండి ఇప్పుడు మీకు ఇందాక వైఫ్ అండ్ హస్బెండ్ ఎగ్జాంపుల్ మీకు పిల్లలు మీకు మీకు కామన్ గోల్ ఎక్కువ ఉంటుంది అట్ ది మీ ఇండివిజువల్ మీకు కొన్ని ఉంటాయి మీకు ఆయనకు ఎక్కువ లక్ష్యాలు ఉన్నట్టు ఇక్కడ ఏమవుతుందంటే ఆబ్వియస్లీ రేపొద్దున పార్టీ బలోపేతం చేసుకోవాలని ఇరు పార్టీలకి ఉంటుంది ఇరు పార్టీ లీడర్లకే ఉంటుంది సో పేరల్గా ఒకటి మీకు తెలిసినా ఒకటి తెలియకపోయినా రెండు పార్టీలు తన పార్టీ బలోపేతం చేసుకోవాలని వర్క్ చేసుకుంటూ ఉంటాయి దాంట్లో ఎటువంటి సందేహం లేదు ఇది మీ పాత ఇదిగో మీ కొత్త నగ పాత నగకు సమానమైన బరువుకు ఐదు నుంచి పదకొండు నెలల్లో కొత్త డిజైన్ లో నగలు తీసుకోండి మీ పాత నగలిస్తే చాలు దీనిపైన నయా పైసా ఇవ్వాల్సిన పని ఈ మ్యాజిక్ మీ లలితలో మాత్రమే లలిత అడ్వాన్స్ ప్లాన్